Siddipet జిల్లా మర్కుక్ మండలం పాములపర్తి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదినం సందర్భంగా గ్రామంలో కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాములపర్తి గ్రామం మీదుగా వెళ్తున్న కేసీఆర్ గారికి మరియు ఎమ్మెల్సీ కవితకు ఘనస్వాగతం పలికారు మండల పార్టీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, తాజా మాజీ ఎంపీపీ పాండుగౌడ్, తాజా మాజీ జెడ్పీటీసీ మంగమ్మ రామచంద్రం, మాజీ వైస్ ఎంపీపీ మంద బాలరెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు.